అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి, రచన రంగనాయకమ్మ గారు. ఇది ఏడవ భాగం. మరి కథలోకి వెళ్దామా? వెంకట్రావు లాంటి మూర్ఖుణ్ణి వదిలేయటమే సరైన పని. అలాంటి వాళ్ళు మారరు, మాకు బాగా తెలుసు అంటామనుకో, జానకి నమ్మదు. అసలు అలాంటి అభిప్రాయం మనకు ఎందుకు ఏర్పడిందో జానకి అర్థం కాలేదు. జీవితాల ద్వారా, సాహిత్యం ద్వారా మనకు కలిగిన అనుభవాలు లాంటివే జానకి కూడా కలగాలి. జానకి చైతన్య స్థాయిని గమనించడం అంటే మనం కూడా జానకి స్థాయికి దిగజారటం కాదు. చైతన్యం అనే మాట నేను చాలాసార్లు వాడటం నీకు విసుగ్గా ఉందా? అయితే ఆ మాటకు బదులు ఆమె జ్ఞానం, ఆమె భావాలు, ఆమె అభిప్రాయాలు అనుకో. జానకి మళ్ళీ భర్త దగ్గరికి వెళ్ళి అజ్ఞానంలో ఉన్నప్పుడు ఆమె ఎలా ఉంటే అలాగే ఊరుకోవాలి కదా అని. మళ్ళీ వెళ్తావా? సరే వెళ్ళు, ఏం చేస్తావు మరి, ఎలాగో ఓర్చుకో అనమని కాదు. జానకి జ్ఞానం రావాలి అనటం అంటే ఎవ్వరూ చెప్పకుండా నేర్పకుండా వస్తుందని కాదు. జానకి నేర్పవలసిన మనం కూడా జానకి అజ్ఞానాన్ని అనుసరిస్తే జానకి నేర్పగలిగేది ఏమీ ఉండదు. జానకి కోపం తక్కువ చైతన్యం గల కార్యక్రమం నిర్ణయిస్తామే కానీ మన చైతన్యాన్ని ఏమీ దిగజార్చుకోం. జానకి మళ్ళీ వెంకట్రావు దగ్గరికి వెళ్ళే అభిప్రాయంతో ఉన్నప్పుడు మనం దాన్ని వ్యతిరేకిస్తూనే, అది తప్పని చెప్తూనే, జానకి ఆ స్థాయిలోనే ఉంది కాబట్టి అలా వెళ్ళక తప్పదని అర్థం చేసుకుని, సరే వెళ్ళాలనుకుంటే మాత్రం ఈ షరతులు అడుగు, అక్కడ నువ్వు అనుకున్నట్టు అలా జరగకపోతే అప్పుడు ఇలా చెయ్యి అని ఆమెకు కావలసిన జనం జ్ఞానం కలిగించి ఉంచుతాం. వెంకట్రావు అక్కడికి తీసుకుపోయి దగా చేస్తాడని జానకి అనుకోదు. అలా అనుకునేంత జ్ఞానమే ఉంటే అక్కడికి వెళ్ళనే వెళ్ళదు. అతన్ని నమ్మటం వల్లనే వెళుతోంది. తీరా వెళ్ళాక అక్కడ ఆమె ఆశించినట్టు జరగకపోతే అది ఎలాగూ జరగదు. వెంకట్రావు మళ్ళీ పాత వ్యవహారంలోకి దిగితే ఎలాగైనా దిగుతాడు. అప్పుడు జానకి స్వతంత్ర ఆలోచన ప్రారంభమవుతుంది. అతనితో మామూలు మాటలు షరతులు పనిచేయవు అని స్వయంగా తన అనుభవం ద్వారా గ్రహిస్తుంది. ఈసారి పుట్టింటికి వెళ్ళే అవకాశం చూసుకుని మళ్ళీ రాకుండా ఉండిపోతుంది. ఈసారి వెంకట్రావు మాటలు అంత తేలిగ్గా నమ్మదు. రెండోసారి జానకిని నమ్మించడం వెంకట్రావుకి చాలా కష్టం అవుతుంది. అంటే జానకి జ్ఞానం అప్పటికి మరికొంత అభివృద్ధి అవుతుందన్నమాట. జానకి అభివృద్ధి అవుతున్న కొద్దీ ఆమె భర్త ప్రవర్తనలో అధికార దర్పం కొంత కొంత తగ్గవలసి వస్తూ ఉంటుంది. అతను కొన్ని విషయాలైనా మార్చుకోక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. లేకపోతే జానకి పూర్వంలాగా భరించలేదు కాబట్టి. ఇక్కడ మనం ఒక విషయం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలి సత్యం. పది మంది వెంకట్రావులు ఉంటే ఆ పది మంది మూర్ఖత్వాలు ఒకే స్థాయిలో ఉండవు. ఒక వెంకట్రావుకి వంద డిగ్రీల అధికార దర్పం ఉంటే ఇంకో వెంకట్రావుకి ఇరవై డిగ్రీలే ఉండొచ్చు, ఇంకొకటికి ముప్పై మూడు డిగ్రీలు. ఇక వాళ్ళ భార్యల చైతన్య స్థాయిలు కూడా ఒక దశంగా ఒక రకంగా ఉండవు. ఒక స్త్రీ తన భర్త వంద డిగ్రీల అధికారం దర్పం ప్రదర్శించినా కిక్కురు మనకుండా భరించవచ్చు. ఇంకో స్త్రీ పది డిగ్రీల అధికార దర్పాన్ని కూడా భరించకపోవచ్చు. వెంకట్రావులు తమ మూర్ఖ ప్రవర్తనకి ఎదురు దెబ్బ తగలనంత కాలం దాన్నే సాగిస్తూ ఉంటారు. ఎదుటి పక్షం నుంచి కొంత ధిక్కారం ప్రారంభమైతే వాళ్ళ ప్రవర్తనలో కూడా మార్పు ప్రారంభమవుతుంది. తక్కువ దుర్మార్గంగా, తక్కువ మూర్ఖత్వంలో ఉన్న వెంకట్రావులు ఎదుట వ్యక్తి పోరాటాన్ని బట్టి తన ప్రవర్తనలో తప్పులు నిజంగానే గ్రహించుకోవచ్చు. తమ అధికార దర్పం కొంత తగ్గించుకోవచ్చు, పూర్తిగా తగ్గించుకోవచ్చు కూడా. ఇదంతా వెంకట్రావు మూర్ఖత్వం మీద, జానకి ఆత్మాభిమానం మీద ఆధారపడి ఉంటుంది. ఒక భర్తకు ఒక భార్యకి మధ్య వైరుధ్యం క్రమంగా తగ్గుతూ ఉంటే వారి మధ్య ఘర్షణలు, కలహాలు తగ్గుతూ స్నేహం పెరుగుతూ ఉంటాయి. అలా కాక వారి మధ్య వైరుధ్యం ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటే సమస్యలు ఎక్కువైపోయి పూర్వం కన్నా శత్రుత్వం పెరిగిపోతూ ఉంటుంది. అందుచేత భార్యాభర్తల సంబంధంలో భార్యకు విముక్తి అంటే అన్ని చోట్ల అందరి విషయంలోనూ భర్తను విడిచిపెట్టేయటమే పరిష్కారంగా ఉండదు. ఎవరి సంబంధం ఎలా ఉందో, ఎవరికి ఏది పరిష్కారమో వేరు వేరుగా పరిశీలించవలసిందే. ఇక మన జానకి విషయంలో ఈ వెంకట్రావు పూర్తిగా మూర్ఖుడు, పశువు. ఈ విషయంలో మన ఇద్దరి అభిప్రాయాలు ఒకటే. ఈ వెంకట్రావు వదిలే తగ్గంత మూర్ఖుడు కాదా అని చర్చ మన మధ్య అనవసరం. వీడు వదిలేయదగ్గదంత మూర్ఖుడే. అసలు ఈ పని ఎప్పుడూ చేసి ఉండవలసింది, అసలు అతనితో పెళ్లి జరగకుండా ఉండవలసింది. ఈ విషయంలో మన మధ్య భేదాభిప్రాయాలు లేవు. కానీ ఇక్కడ జరగవలసింది ఈ విషయం జానకి కూడా తొందరగా గ్రహించినట్టు మాత్రమే మనం చేయాలి. వెంకట్రావుని కొంత సంస్కరించి బాగు చేయొచ్చులే అని మనం పొరపాటుగా అనుకుంటాం అనుకో, అప్పుడు దానికి తగ్గ మార్గమే నేర్పుతాం జానకి. కానీ ఆ మార్గం ఆమె మన సమస్యల్ని పరిష్కరించడానికి సరిపోదు కాబట్టి ఆమె ఎప్పుడూ ఇబ్బందుల్లో ఉంటూనే ఉంటుంది. అందుకే ముందు మన ఆలోచన సరిగా ఉండాలి. అప్పుడే మనం జానకి సరైన మార్గం చూపించగలుగుతాం. మన జ్ఞానాన్ని బట్టి మన వల్ల నేర్చుకునే వాళ్ళ జ్ఞానం ఉంటుంది కాబట్టి మనం చెప్పేది చేసేది అంటే సిద్ధాంతము ఆచరణ సరిగా ఉన్నాయో లేవో ఎప్పుడూ పరిశీలించుకుంటూ ఉండాలి. సత్యం. జానకి కొన్నాళ్ళు పుట్టింట్లో ఉండి మళ్ళీ అతని దగ్గరికి వెళ్ళిపోయే స్థితిలోనే ఉంది కదా. ఈ మధ్యకాలంలో అతని మీద చూపిన వ్యతిరేకత చిన్న సమ్మె చేయటం లాంటిదే. కానీ ఆ సమ్మె వల్ల ఒక్క డిమాండ్ కూడా సాధించలేకపోయింది. ఎలా వచ్చిందో అలా వెళ్ళింది. నీ తెలివి తక్కువతనం వల్ల నువ్వు ఎలాంటి పొరపాటు చేశావో నీకు ఇప్పటికైనా అర్థమైందా? నువ్వు తనని అతని దగ్గరికి వెళ్ళనివ్వమని భయపడటం వల్ల జానకి తన విషయం నీతో సంప్రదించలేదు. కానీ లేకపోతే తను వెళ్లే ముందు నీతో తప్పకుండా మాట్లాడేది, నీ సలహాలు పాటించేదే జానకి. అక్కడికి వెళ్ళినా గట్టిగా నిలబడేటట్టు నువ్వు చేయగలిగేవాడివి. కానీ నీ వల్ల అవేమీ జరగలేదు. మంచి అవకాశం పాడు చేశావు.
జానకి వెంకట్రావును వదిలేయాలని, వదిలేయమందని నువ్వు అనుకుని ఆ అమ్మాయి వదిలేస్తుందని నువ్వు అనుకుని ఆ అమ్మాయి స్థితికి తగని కార్యక్రమం ఇచ్చావు. ఆమె చెయ్యలేని పోరాటం నిర్ణయించావు. తనను నువ్వు చదువుకోమంటం కానీ, ఉద్యోగం చేయమంటం కానీ, భర్తను వదిలేసినట్టు అందరికీ గర్వపడుతూ చెప్పేయమంటం కానీ ఇదంతా జానకి ఏమీ నచ్చలేదు. ఆ ఆచరణ యోగ్యంగా కనపడటం లేదు అది. దానికి ఆ అమ్మాయి సిద్ధంగా లేదు. నిన్ను నీ జ్ఞానాన్ని నమ్మలేకపోయింది. నిన్ను తన శ్రేయోభిలాషిగా అర్థం చేసుకోలేకపోయింది. ఆమె అభివృద్ధి కోసం నువ్వెంత ఆరాటపడినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా అంతా వ్యర్థం అయిపోయింది. వెంకట్రావు వస్తే కొన్ని షరతుల మీదైనా పట్టుదలగా ఉండవలసిన మనిషి, ఈ మాత్రమైనా నీ వల్ల నేర్చుకోవాల్సిన మనిషి. అదేమి లేకుండా అతని మీద కొంచెం విముఖతైనా ప్రదర్శించకుండా, ఒక్క మాట అయినా అడగకుండా చాలా అమాయకంగా వచ్చి దారిన వెళ్ళిపోయింది. వెంకట్రావు చక్కగా ఏమీ ఇబ్బంది పడకుండా జానకిని తీసుకుపోగలిగాడు. అంటే జానకి నష్టపోయి అతని శత్రువు లాభపడ్డాడు. దీనికి కారణం ఎవరు? నువ్వే, నీ అజ్ఞానం. సమస్యల స్వభావం గ్రహించకుండా, బా బాధలు పడే వ్యక్తుల స్థాయిని గమనించకుండా వారి విముక్తి కోసం చాలా తొందర తొందర పరిష్కారాలు కావాలనుకుంటారు నీలాంటి వాళ్ళు. నీకు జానకి మీద ఎంత ప్రేమ, జానకిని రక్షించడానికి నీ ప్రయత్నం అదంతా నాకు తెలుసు. కానీ ఆ ప్రయత్నాలు ఎలా ఉంచాలో, ఎలా ఉండాలో అలా లేకపోతే మనకు అపకారం జరిగి శత్రువుకు ఉపకారం జరుగుతుంది. నీకు విషయం చెప్పాలి. సావిత్రి అని ఒక అమ్మాయి ఉండేది. ఆమె భర్తతో చాలా విసిగిపోయింది. పుట్టింటికి వచ్చేసింది. జీవితంలో మళ్ళీ అక్కడికి వెళ్ళకూడదని నిర్ణయించుకుంది. ఒక సంవత్సరం పాటు పుట్టింట్లో ఉండిపోయింది. ఈ ఆలోగా చిన్న ఉద్యోగం కూడా సంపాదించుకుంది. సావిత్రికి ఇద్దరు అన్నలు ఉన్నారు, మహా మర్యాదస్తులు. చెల్లెలు భర్త నుంచి విడిపోవటం వాళ్ళకిష్టం లేదు. చెల్లెలి మనసు ఎలాగైనా మార్చి ఆ భార్యాభర్తల సంసారం చక్కదిద్దాలన్నదే వాళ్ళ తాపత్రయం. అసలు నీ కష్టం ఏమిటో చెప్పు అన్నారు. సావిత్రి చెప్పింది ఎన్నో. ఓ, అవి కష్టాలా అన్నారు. చాలా ఆశ్చర్యపడ్డారు. అవన్నీ చాలా చిన్న చిన్న విషయాల్లాగా కనపడ్డాయి వాళ్ళకి. నిన్నేమి కొడతాడా, తిడతాడా, చీరలు కొంటాడు, నగలు చేస్తాడు, నీకేమి లోటు అన్నట్టుగా. తనకేమి లోటో సావిత్రికి తెలుసు, కానీ అన్నలకు అర్థమయ్యేటట్టు చెప్పలేకపోయింది. చెప్పినా వాళ్ళకి అర్థం కాల. అతనితో ఉండటం నాకు ఇష్టం లేదని తేల్చి చెప్పింది చివరికి. సావిత్రి అన్నలు చాలా నేర్పుగా, అలా అనకమ్మా, నీకేమన్నా కష్టం కలిగితే మేము ఊరుకుంటామా? చిన్న చిన్న విషయాలకి జీవితం పాడు చేసుకోకూడదు. ఇంకా ఎంతో జీవితం ఉంది నీకు. నీకు ఎలా కావాలో అలాగే అక్కడే ఉండి దెబ్బలాడి సాధించుకో, అంతేగాని అంటూ చెప్పుకొచ్చారు. కళ్ళ నీళ్లు పెట్టుకున్నారు. సావిత్రి పుట్టింట్లో ఆదుకునే వాళ్ళు లేక ఏమీ చేయలేక మళ్ళీ అతని దగ్గరికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత రెండు నెలలకి ఆత్మహత్య చేసుకుంది. సావిత్రి పోయిన తర్వాతే అసలు సంగతి అంతా నాకు తెలిసింది. సావిత్రి చిన్నాన్న చెప్పాడు నాకు. అలా అనుకోలేదండి, లేకపోతే పంపేవాళ్ళం కాదంటాడు ఇప్పుడు. నా అభిప్రాయం ఏమిటంటే పుట్టింటి నుంచి మళ్ళీ భర్త దగ్గరికి బయలుదేరినప్పుడే సావిత్రికి ఆత్మహత్య చేసుకునే అభిప్రాయం ఉండి ఉండదు. అలా అయితే రెండు నెలలు ఆగేది కాదు. భర్తతో కొంచెం సఖ్యంగానే ఉండాలని వెళ్ళుంటుంది. కానీ ఉండలేకపోయింది. తనకిష్టం లేని విషయాల్లో రాజీ పడలేకపోయింది.
ఆమె ఆత్మహత్య కూడా ఆమె ఇష్టం లేని పరిస్థితుల మీద తిరుగుబాటే. ఆఖరికి చావు వల్లైనా సరే ఆ పరిస్థితుల్ని వదిలించుకోవాలి అన్నదే ఆమె పట్టుదల. నా భాషలో చెప్పాలంటే విముక్తి పోరాటానికి సిద్ధంగా ఉన్న సావిత్రిని ఆమె అన్నలు అర్థం చేసుకోలేక ఆమె చైతన్యాన్ని దిగజార్చే ప్రయత్నం చేశారు. తెలిసి కాదు, తెలియకే. తెలిసి చేసినా తెలియక చేసినా ఒక తప్పు జరిగినప్పుడు దానికి మంచి ఫలితం రాదు. అండగా నిలబడేవాళ్ళు లేక ఆమె తప్పుదారులు వెంట విముక్తి మార్గం చూసుకుంది. సావిత్రికి భర్త మీద ఉన్న వ్యతిరేకతను ఆమె అన్నలు తక్కువగా అంచనా వేసి ఆమె భర్తతో రాజీ పడాలని నిర్ణయించారు. జానకి భర్త మీద ఉన్న వ్యతిరేకతను నువ్వు అతి ఎక్కువగా అంచనా వేసి ఆమె భర్తను వదిలేయాలని నిర్ణయించావు. ఒక వ్యక్తి చైతన్యాన్ని కానీ ఒక ఉద్యమ చైతన్యాన్ని కానీ తక్కువ అంచనా వేసినా ప్రమాదమే, ఎక్కువగా అంచనా వేసినా ప్రమాదమే. నీ పొరపాటు ఏమిటో ఇప్పటికైనా తెలిసిందా, ఇంకా లేదా? ఇక తర్వాత విషయం, జానకి ఆత్మగౌరవం లేదన్నావు. జానకి కోసం ఎంత చేసినా లాభం లేదన్నావు. సత్యం, చాలా తెలివి తక్కువ మాటలు ఇవి. పేద ప్రజల విషయంలో కూడా చాలామంది ఇలాగే మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకు పొలాలు పంచి ఏం లాభం అండి అని, పది రోజుల్లో చూడండి అందరూ శుభ్రంగా తాగేసి అన్ని అమ్మేసుకుంటారు అంటారు. మళ్ళీ వాళ్ళ ముష్టితనం వాళ్ళు తయారు. అలాంటి వాళ్ళకి ఏం చేసి మాత్రం ఏం లాభం, వాళ్ళకి అసలు మర్యాదగా కష్టపడి బతకాలని ఉంటుందా అంటూ ఉంటారు. విన్నావా ఎప్పుడైనా? అలాంటి మాటలకి నీ మాటలకి తేడా లేదు. జానకికి పౌరుషం లేదని, ఆత్మగౌరవం లేదని చేదరించుకుంటున్నావు. ఈ దోపిడీ సమాజం ఒక్క జానకిని కాదు, కోట్ల కొద్ది జానకుల్ని వేల కొద్ది సంవత్సరాల నుంచి అంత నిర్జీవులుగా తయారు చేస్తోంది. కోట్ల కొద్ది వెంకట్రావుల్ని అధికార మదాంధులుగా సృష్టిస్తోంది. ఈ అసలు కారణం గ్రహించకుండా విన్న నిన్న హాయంగా నిస్పహాయ నిస్సహాయంగా ఉన్న జానకినే తప్పు పడుతున్నావు. జానకి విషయం ఇంకా ఎప్పుడు పట్టించుకోనే పట్టించుకోను అన్నావు. ఇది కూడా చాలా బాగుంది సత్యం. ఒక సంగతి చెప్తా విను. ఇక్కడ ఒక కంపెనీలో దాదాపు నెల రోజులు ఒక సమ్మె జరిగింది. ఈ కంపెనీ కార్మికులు ట్రేడ్ యూనియన్ లీడర్స్ వల్ల గతంలో కొన్ని ఇబ్బందులు పడున్నారు. అందుచేత ఒక నెల రోజుల వరకు వాళ్ళ ప్రభావానికి లొంగకుండా నిలబడ్డాడు. కొంతకాలం వరకు అలాగే నిలబడేటట్టు చేయగలిగాం మేము. కానీ ఒక వారం రోజుల్లో పరిస్థితి మారిపోయింది. యూనియన్ లీడర్స్ కంపెనీ మేనేజ్మెంట్తో కలిసి ఎత్తుగడలు మార్చేసరికి అందులో ఉన్న కొత్త మోసం గ్రహించలేక నెల రోజులు ఎంతో ఉత్సాహంగా సమ్మె చేసిన కార్మికులు తమకు అతి ముఖ్యంగా కావలసిన డిమాండ్లు నెరవేరకుండానే మేనేజ్మెంట్ వాగ్దానాలు నమ్మి సమ్మె విరమించుకున్నారు. గతంలో ఆ యూనియన్ వల్ల మోసపోయి కూడా మళ్ళీ వాళ్ళ మాటలు విని భ్రమలో పడ్డారు. నా వంటి కార్యకర్తలకి ఈ కార్మికుల ప్రవర్తన నిజంగానే కొంచెం నిరుత్సాహం కలగజేస్తుంది. అయినప్పటికీ ఇక వీళ్ళ సంగతి పట్టించుకోవద్దు, వీళ్ళకి అసలు జ్ఞానం లేదు, వీళ్ళ కోసం ఎంత చేసినా అంతే అని మాత్రం ఎవ్వరూ అనుకోవట్లేదు. ఈ కార్మికుల్ని మనం ఎందుకు ప్రభావితం చేయలేకపోయాం? మన ప్రయత్నంలో ఎక్కడో లోపం జరిగింది. యూనియన్ చేసిన మోసాన్ని ఈ కార్మికులు గ్రహించేటట్టు ఎలా చేయగలం అని ఆలోచిస్తున్నాం.
మేనేజ్మెంట్ తన వాగ్దానాలు ఎలాగూ నెరవేర్చుకోదు. కార్మికులు అనుకున్నంతగా వారికి ఆ యూనియన్ ఎలాగూ సహాయం చెయ్యదు. కార్మికులు మేనేజ్మెంట్ మీద, యూనియన్ మీద పెట్టుకున్న భ్రమలు తొందరలోనే చెల్లా చెదురైపోక తప్పదు. అలాంటి పరిస్థితి తప్పకుండా వచ్చి తీరుతుంది. అలా జరుగుతుందని మేము చెప్తూనే ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఈ కార్మికులకి మా మాటల మీద, మా కార్యక్రమం మీద పూర్వం కన్నా ఎక్కువ నమ్మకం కలిగి ఉంటుంది. సరిగ్గా జానకి సంగతి కూడా అంతే. భర్త మీద భ్రమలతో వెళ్ళింది, అతను మారిపోతాడని, ఇక ఇద్దరం చాలా సుఖంగా ఉంటామని. కానీ వెంకట్రావు వంద డిగ్రీల అధికార దర్పం గల మూర్ఖుడు కాబట్టి జానకి భ్రమలు చెల్లా చెదిరైపోవడానికి ఎంతో కాలం పట్టలేదు. తను ఎంత పొరపాటు చేసిందో అప్పుడు గ్రహించుకుంటోంది. అప్పుడు జానకి మళ్ళీ ఏ సహాయం కావాలి అని, అది దొరక్కపోతే ఆమె బయటపడే మార్గమే ఉండదు. దారి దొరక్కపోతే ఎన్ని బాధలున్నా అక్కడే పడుంటుంది, లేకపోతే ఆత్మహత్య చేసుకుంటుంది. విప్లవ సిద్ధాంతం గల పార్టీ లేకపోతే ప్రజలకు విముక్తి లేనట్టే. జానకికి సహకరించే వ్యక్తి లేకపోతే ఆమెకు విముక్తి ఉండదు. నువ్వు జానకిని వదిలేయకుండా ఆమె కష్టసుఖాల గురించి తెలుసుకుంటూనే ఉంటావు అనుకో. భర్త మీద పెట్టుకున్న నమ్మకాలన్నీ కొంతకాలానికి ఎలాగూ చెదిరిపోతాయి కాబట్టి ఈసారి జానకి నీ మాటలకు పూర్వం కన్నా ఎక్కువ విలువిస్తుంది. నీ మాటల్లో నిజం తన అనుభవాల ద్వారా తెలుసుకుంటూ నిన్ను మరింత ఆప్తుడిగా నమ్ముతూ చివరికి తను విముక్తి సాధించే స్థాయికి ఎదుగుతుంది. అనుభవాలు లేకుండా అభివృద్ధి లేదు సత్యం. మానవ సమాజం అనుభవాల ఫలితమే కానీ విప్లవముఖంగా కూడా నడుస్తుంది. ఒక వ్యక్తి విషయం కూడా అంతే. జానకి విషయం ఇంకెప్పుడు పట్టించుకోవడం ఎంత తెలివి తక్కువ మాటో చూసావా? ఇంతకుముందు తప్పు చేసావు, ఆ తప్పులోంచి సరైన దారికి రావడానికి బదులు ఇంకో తప్పులోకి పోతున్నావు. జానకి మీద నీకు నిజంగా ప్రేమ ఉంటే ఆమె గురించి ఎప్పుడూ పట్టించుకుంటూనే ఉండాలి, ఆమె అడిగే సహాయం చేస్తూనే ఉండాలి. అంతేకాదు, వెంకట్రావు నుంచి బయటపడటమే జానకి పూర్తి విముక్త. తర్వాత ఆమె భవిష్యత్తు ఏమిటి? మళ్ళీ ఆమెకు తారసపడే వ్యక్తి ఇంకో వెంకట్రావు, పోనీ కొంచెం మంచి వెంకట్రావు కాడనే నమ్మకం ఏమిటి? సరే, జానకి విషయం అలా ఉంచు. ఈ మొదటి వెంకట్రావు మాట ఏమిటి? ఒక జానకి పోతే ఇంకొక జానకిని తెచ్చుకుంటాడు, రెండో ఆమె మీద అధికారం అవుతాడు. ఆమె కూడా పోతే మూడో జానకి మీద. ఎందరు జానకిలు పోతే మాత్రం వెంకట్రావు ఏం నష్టపోతాడు? ఏమీ నష్టపోడు. కాబట్టి అసలు చేయవలసింది ఏమిటంటే సమాజంలో వెంకట్రావులందరికీ ఉన్న ప్రత్యేక అధికారాలు, హక్కులు ఓడగొట్టాలి. అతని కొమ్మలు కొమ్ములు కోరలు పీకేయాలి. ఆ పని చేయకుండా ఎందరు జానకిల్ని అతని నుంచి తప్పించినా అతనికి నష్టం ఉండదు. ఒక వెంకట్రావు నుంచి తప్పుకున్నంత మాత్రాన అది ఏ జానకి నిజమైన విముక్తి కాదు. మరి బాగా ముగిద్దాం, మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.